ప్రేక్షకులకి హవనిజ నమస్కారం. ఈ వీడియోలో ఫిబ్రవరి మాసంలో 2005 మేషరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మేషం అనగానే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి ఫిబ్రవరి నెలలో మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతోంది. వీరికి కెరీర్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ సమయంలో ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఇతర దేశాలు కూడా వెళ్ళేటువంటి ఛాన్సులు ఉన్నాయి. అంతేకాకుండా ఉద్యోగాలు చేసే వాళ్ళకి ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అలాగే మతపరమైన విషయాల పట్ల ఆసక్తి ఎక్కువ అవుతుంది. గ్రహబలం బాగా అనుకూలంగా ఉండడం వల్ల అనేక విధాలుగా ఆర్థికంగా వీళ్ళకి లాభం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. తలపెట్టిన ప్రతి ప్రయత్నం కూడా విజయవంతమవుతుంది. ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. వృత్తి జీవితంలో ఉన్న వారికి బాగా డిమాండ్ ఏర్పడుతుంది. వ్యాపారాల్లో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. ఇతరులకు మేలు జరిగేటువంటి పనులు చేస్తారు. పిల్లల చదువుల మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఆదాయం పెరిగి ఆర్థిక సమస్యలు చక్కబడతాయి. విదేశాల నుంచి ఉద్యోగులకు, నిరుద్యోగులకు కూడా మంచి ఆఫర్లు అందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. విద్యార్థులకు ఆశించినటువంటి విజయాలు లభిస్తాయి. లలిత సహస్రనామం చదువుకోవడము ఈ రాశి వారికి చక్కటి పరిహారము. శుభవార్తలు ఎక్కువగా వినేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు ఎక్కువ అవడం, సంతాన పరంగా కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు. ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. స్త్రీలు కుటుంబ ఆరోగ్య విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. మరింత శుభ ఫలితాలు పొందాలనుకున్న వారు సూర్యాష్టకం పఠించడం, అలాగే మహావిష్ణువుని పూజించడం ద్వారా మరింత చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అయితే పిల్లల వలన ఆనందం లభిస్తుంది. మీ సర్కిల్లో పిల్లలు మంచి పేరు తెచ్చుకోవడం, మంచి మార్కులు తెచ్చుకోవడం వలన మీకు అయిన వారిలో గుర్తింపు అనేది లభిస్తుంది. దానివలన మీకు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఏ పిల్లలైనా కూడా ప్రగతి సాధించినప్పుడు పెద్దవాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది కదా. అలాగే ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏవైనా ఈ మాసంలో చేజారే అవకాశం ఉంది కాబట్టి వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శుభకార్యాల్లో పాల్గొనడము, చిన్ననాటి మిత్రుల్ని, బంధుమిత్రుల్ని కలుసుకోవడం, సమయాన్ని ఆనందంగా గడపడం జరుగుతుంది. అలాగే గురువుల్ని సందర్శించడం కానీ, తీర్థయాత్రలు చేయడం కానీ చేస్తారు. ప్రయాణం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. దూర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు అన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని, అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తతో వెళ్ళడం మంచిది. అయితే ప్రయాస ఉన్నప్పటికీ అనుకున్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే పెద్దల ఆరోగ్యం మీకు కొంత ఆందోళన కలిగిస్తుంది. ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం.
ఈ వీడియోలో వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో 2025 ఎలా ఉండబోతుంది రాశి Phalalu చూద్దాం. వృషభ రాశి అనగానే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగ జీవితంలో సానుకూల మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. బదిలీలకు అవకాశం ఉంది. అధికారులకు మీ మీద నమ్మకం పెరగడం, మీ మీద బాధ్యతల్ని పెంచడం జరుగుతుంది. కొన్ని పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేస్తారు. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా సఫలమవుతుంది. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించడం, అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. డాక్టర్లు, లాయర్లు వంటి వృత్తుల వారికి అంచనాలకు మించినటువంటి రాబడి పెరుగుతుంది. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. మీరు కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ సమయము చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. అయితే నిరుద్యోగులకి మంచి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. పిల్లల నుంచి ఆశించినటువంటి శుభవార్తను అందుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అది శుభకార్యం వరకు వెళ్ళడము జరుగుతుంది. విద్యార్థులకు కలిసి వచ్చే కాలము. మీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితాన్ని మీరు అందుకుంటారు. చదువుకోవడం వలన మీరు మరింత మంచి లాభాల్ని పొందుతారని అనుభవపూర్వకంగా మీరు తెలుసుకోగలుగుతారు. అయితే మీకు కుటుంబ సభ్యుల్లో కొంతవరకు భేదాభిప్రాయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూర్చుని కుటుంబ సభ్యులు ఆచితూచి వ్యవహరించి మాట్లాడుకుని సూచనలు పెద్దలవి తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వలన ఈ విభేదాల్ని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగుల్లో అంకిత భావంతో ముందుకు వెళ్తారు. నిరుద్యోగులు శుభవార్తలు అందుకుంటారు. అవసరానికి సరిపడే విధంగా ఆదాయాలు ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో చిన్నపాటి జాగ్రత్తలు అవసరము. ఈ రాశివారు కృష్ణాష్టకాన్ని పఠించడం, అలాగే దుర్గాదేవిని స్తోత్రాన్ని పఠించడము వలన చక్కటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎరుపు రంగు వస్త్రధారణ మీకు మరింత శుభదాయకమవుతుంది. అలాగే ఎవరైనా చిన్న పిల్లలకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిలు తినిపించడం కూడా మీకు మరింత చక్కటి ఫలితాలను ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పిల్లల వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పెద్దలకి ఆనందకరమైనటువంటి సంఘటనలు ఏర్పడతాయి. చక్కటి వివాహ సంబంధం కుదరడం, పిల్లల వివాహాన్ని మీరు జరిపించడం, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితోటి మీరు సమయం ఆనందంగా గడపడం అనేది ఆనందాన్ని ఇస్తుంది. అయితే ఎక్కువగా ఖర్చు ఉంటుంది. ఎందుకంటే శుభకార్యం కానీ, ఇటు బంగారు నగలు కొనడం కానీ, ఇంటికి కావాల్సిన గృహోపకరణాలు కొనడం కానీ ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే అనుకున్న సమయానికి మీకు డబ్బు అందడం, అలాగే లోన్లు ఏమైనా తీసుకుంటున్న వాళ్ళకి పెద్దగా ప్రయాస లేకుండానే లోన్లు లభించడం, ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే పిల్లల మధ్య విభేదాలు రాకుండా చూసుకోండి. అది పెద్దల జోక్యంతో వాటిని సమసిపోయేట్టు చేసుకోవడం వలన మంచిది. అలాగే కోర్టు కేసులు ఉన్న వాళ్ళకి ఈ సమయంలో శుభవార్తలు వినే అవకాశం ఉంది. మీ వైపుగా వాదన మీకు రిపీట్ మీ వైపు కోర్టు వ్యవహారాలు పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉంది. ఇది కూడా మీకు ఆనందకరమైనటువంటి విషయమే. అయితే పెద్దల ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థుల విషయంలో చూస్తే వాళ్ళకి శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది అని నమ్మాల్సి ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా కృషి చేయాల్సి ఉంటుంది. అప్పుడే చక్కటి ఫలితాన్ని అందుకుంటారు.
అందరికీ హవనిజ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. వృశ్చిక రాశి అనగానే విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. 1-2 ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. ఆహార విహారాల్లో అతి జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి వ్యాపారాలు సానుకూలంగా సాగిపోతాయి. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఉంది. అయితే ప్రముఖులతో మీకు సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వాళ్ళ ద్వారా మీకు అనుకోకుండా ఎన్నో పనులు జరిగేటువంటి అవకాశం ఉంది. కొద్ది శ్రమతో ముఖ్యమైనటువంటి పనులు పూర్తి అవుతాయి. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం మాత్రమే లభిస్తుంది. కొద్దిగా అదృష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్దాం అనుకుంటే ఇబ్బంది పాలవుతారు. అలాగే ప్రేమ వ్యవహారాలలో స్వల్పంగా సమస్యలు తప్పకపోవచ్చు. మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభించకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకునే వాళ్ళు మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అయితే కొన్ని విషయాల్లో చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. అనుకున్నటువంటి పనులను పట్టుదలతో సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. కుటుంబ వ్యవహారాల్లో భాగస్వామి నిర్ణయాలకి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. గత వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. మరి ఆదిత్య హృదయాన్ని పఠించడం, సుబ్రహ్మణ్యాష్టకాన్ని పఠించడం, నవగ్రహ ఆలయాల్లో పూజలు వంటి వాటి వలన చక్కటి ఫలితాలు ఉంటాయి. అలాగే పసుపు రంగులో ఉండేటువంటి గుండ్రటి తీపి పదార్థాలు, లడ్డూలు లాంటివి గురువుకి సమర్పించడం ద్వారా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మరి ఈ పరిహారాలు పాటించి చక్కటి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే.